విజయవాడ నడిబొడ్డున మన ప్రియతమ నేత, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి చాలా, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అది దాడి కాదు, దాని వెనకాల చంద్రబాబు నాయుడు వాళ్ళ పచ్చ గుండాలతో హత్యాయత్నం చేసినారు. కాబట్టి మేమంతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మరి రాష్ట్ర ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. మా నేతకున్న ప్రజాదరణ ప్రజాదరణని వాళ్ళు ఓర్వలేక ఇంకా పెరుగుతా ఉంటే వాళ్ళు ఇంకా జగనన్న ఉంటే మాకు ఏ ఒక్క సీటు రాదని గ్రహించి వాళ్ళు పూల మధ్యలో రాళ్లు వేసి దాడి చేపించినారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా ఈ విసిరిన రాయిని వాళ్ళు ఓట్ల రూపంలో విసురుతారు. మా పార్టీకి ఓట్లు వేసి చంద్రబాబుని ఇంట్లో కూర్చోబెడతారని, నూట డెబ్బై సీట్లు తప్పకుండా మన వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తాయని నేను మిమ్మల్ని అందరినీ తెలియజేస్తున్నాను. నిన్నటి రోజును ఈ రాష్ట్ర ప్రజలు బ్లాక్ డేగా గుర్తిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలే కాక దేశ ప్రజలు కూడా దీనిని గమనిస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నంత సంక్షేమం మరొక రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడా జరగలేదు. ప్రతి ఒక్క చోట ఒకే పేరు వినిపిస్తా ఉంది, జగనన్న, జగన్మోహన్ రెడ్డి అనే. వేరే రాష్ట్రంలో కూడా ప్రజలు చెప్పుకుంటున్నారు, రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాగా సంక్షేమం చేస్తున్నారు, ఇలాగే మన రాష్ట్రంలో మన మధ్యలో కూడా జరిగితే బాగుంటుందని. కాబట్టి ఇదంతా గమనించి ఈ కూటమి జగనన్నను హత్యాయత్నం చేసింది. మేము దీనిని తప్పకుండా దాడి అని చెప్పడము. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు దీన్ని గమనిస్తూ మీరు తగిన బుద్ధి చెప్తారని మిమ్మల్ని హెచ్చరిస్తూ, మీకు తగిన బుద్ధి వచ్చే ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఇస్తారని, తీర్పిస్తారని నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.